5 నిమిషాల్లో చేసావా? మ్యాంగో రసమలై అమోఘంగా ఉంది. అయ్యో, అతిథులు వచ్చేస్తున్నారు. అయితే పొయ్యి వెలిగించకుండానే ఈజీగా అదిరిపోయే స్వీట్ ని ఎరగేసేద్దాం వచ్చేయండి. బ్రెడ్ ముక్కల్ని చూపిస్తున్నట్టుగా రౌండ్ గా కట్ చేసేసుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముగ్గుపోయిన మామిడి పండు ముక్కల్ని కప్పుడు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఒక గిన్నెలో అరకప్పు మాత్రమే ఈ ప్యూరీని వేసేసుకుని కప్పుడు చిక్కటి చల్లటి పాలు పోసుకుని 2-3 చెంచాలు పంచదార, 10 రూపాయల ప్యాకెట్ లోని పాల పొడిని సగం వేసుకుని నచ్చితే కొంచెం ఇలాచి పొడి, ఇంకాస్త కలర్ కావాలంటే కుంకుమ పువ్వులో కొన్ని పాలు పోసుకుని నూరేసుకుని ఇది కూడా అందులో వేసేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. శుభ్రంగా కలిపేసుకుని దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన మ్యాంగో ప్యూరీని ఇంకో గిన్నెలో వేసుకుని 2 చెంచాలు పంచదార పొడి, ప్యాకెట్ లో మిగిలిన పాల పొడిని కూడా అందులో వేసేసుకుని పేస్ట్ కింద చేసేసుకున్నాక దీన్ని పట్టుకెళ్లి రెడీగా ఉంచుకున్న బ్రెడ్ ముక్కల మీద అప్లై చేసుకుని ఇంకో బ్రెడ్ తో నొక్కి పెట్టేసుకున్నాక చేసి పెట్టుకున్న మ్యాంగో మిల్క్ మిశ్రమాన్ని దాని మీద పోసేసి మామిడికాయ ముక్కలు పిస్తా పలుకులతో అలంకరించుకుని స్పూన్ తీసుకుని తింటా ఉంటదండి. మనసున్న మనిషిని మనువాడి మనోధైర్యంతో ముందుకు సాగిపోతున్నట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినదీరండి.